హరి ఓం గురుభ్యో నమః. మీ గురుస్వామి కాళికామాతాశ్రమం అమ్మనబోలు. యంత్రతంత్ర మాంత్రిక విద్యా గురువు గురుస్వామి. సాధక ప్రియులకు మరి నేను చెప్పవలసినటువంటి అతి పురాతనమైనటువంటి బేతాళ శాబరి మంత్రం. ఇట్టి మంత్రాన్ని ఎంతో యథాప్రయాసాలు కోర్చి తీసుకురావడం జరిగింది మీకోసం. మరి ఈ మంత్రాన్ని ఉపయోగించి మేము ఎన్నో కొన్ని వేల మంది మరి భూత ప్రేత పిశాచ గ్రహ పీడింపులు, బాణమతి సర్దుబాటు తగిలి ఇబ్బందులు పడ్డటువంటి కుటుంబాల్ని రక్షించడం జరిగింది. ఇది ఖచ్చితంగా వందకు రెండు వందల శాతం మనం చెప్పే శాబర మంత్రాలు విజయవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని సిద్ధింపజేసుకోవాలనుకునే సాధక ప్రియులు మరి మన ఆశ్రమానికి వచ్చి మా సమక్షంలో మరి అభిమంత్రించినటువంటి రుద్రాక్షమాల, కపాలమాల తీసుకొని మెడలో వేసుకొని ఒక మూడు సార్లు జపించడం వలన మీకు అనేది అభ్యాసం అయిపోయి సిద్ధింపజేస్తుంది. ఆ తర్వాత విధి విధానాలు ఎలా చేయాలి, ఏ విధంగా అభిమంత్రించాలని చెప్పన్నది అది రహస్యంగా గోప్యంగా ఉంచడం జరిగింది. మీరు మా దగ్గరకు వచ్చిన తర్వాత మరి ఈ విషయాన్ని అత్యద్భుతంగా మీకు వివరించి ఈ మంత్రాన్ని మరి మీకు ఉపదేశించడం జరుగుతుంది. ఓం గురుభ్యో నమః. ఒకసారి ఈ మంత్రాన్ని మనం చూద్దాం. బేతాళ అతి పురాతన మంత్రం. ఓం రారా భేతాళ రణములో రక్తమారగించరా, కావరమెక్కిన రాక్షసుల కండలు గోయించరా, ఎదిరించిన రాక్షసుల మెడ గొంతుకలు గోయించరా, పేగులు గుండెలు జైరాడ చేయరా, నీవు ఘోర రూపము చూపించిన మాత్రమున పట్టినట్టు గ్రహాలు అల్లు అల్లుమని ఆడును. పీనుగు పిశాచములు పట్టినా, మొండిచండి గ్రహములు పట్టినా, మోయిన మునులు పట్టినా, ముని కాటేరి పట్టినా, రక్త కాటేరీలు పట్టినా, నీ యొక్క రౌద్ర రూపము చూపించిన మాత్రమున దిక్కులు పిక్కటిల్లును, నక్షత్రములు భూమి మీద జలజలహారాలను, సూర్యచంద్రాలు దారి తప్పుదురు, ఆకాశం ఉర్లిట్టాడును, ధరణి దద్దరిల్లును. ఓరి భూతవేతాల్లా ఎటుపోతివా, తోటపోతివా, మరచి నిద్రపోతివా, సముద్రానికి స్నానానికి పోతివా, నా మాట మర్చిపోతివా, నీ తల్లిదండ్రి పార్వతీ పరమేశ్వర శిరస్సు గోహించి రక్తమును పోలే పోలే అని పులి జల్లించిన పాపాన ఓవదువు. నీ తల్లిదండ్రి పార్వతీ పరమేశ్వర శిరస్సు గోయించి రక్తమును పోలే పోలే అని పులి జల్లించిన పాపాన ఓవదువు. నీ తమ్ముని పోతురాజును చంపిన పాపాన ఓవదువు.
శ్రీ మర్కాపురి సినరాయమాని కట్టించి మాట్లాడించిన వరము తప్పితివా? దేవరలోకములో దేవేంద్రుని వరము తప్పితివా? కస్తూరి సుస్థినయ్య వరము తప్పితివా? నాకు చెప్పిన వడమాల పెడరామ సన్యాసి నా గురువు ఆజ్ఞ మీద రాదు. హరి ఓం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా నేర్చుకొని అభిమంత్రించడం వలన చాలా మంచి ప్రయోగాలు మరి జరగడం జరుగుతుంది. చాలా వేలాది మంది కూడా మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు వేలాది మంది రోగపీడితులు కూడా బాగుపడడం జరిగింది. శుభం. ఓం నమ శివాయ. మా అడ్రస్ వచ్చేసి శ్రీ శ్రీ మహాకాళి కాళికామాత ఆశ్రమం, నల్గొండ జిల్లా, నార్కట్పల్లి మండలం, అమ్మనబోల్ గ్రామం. ఓం నమ శివాయ.